వందనాలండి. ఈరోజు April 23. తిరిగి జన్మించుట గురించి. తిరిగి జన్మించుట అనేది కొన్నిసార్లు సరిగా అర్థం చేసుకోలేరు. దాని గురించి యేసుప్రభు ఏం చెప్పాడో చూద్దాం. యోహాను 3:3లో ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతని దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అన్నాడు. యేసుప్రభు చెప్పిన మాట, తిరిగి జన్మిస్తేనే కానీ, కొత్తగా జన్మిస్తేనే కానీ దేవుడి రాజ్యానికి పోలేడు అని చెప్తున్నాడు. కొత్తగా జన్మించుట అనే అనుభవము మనందరికీ అవసరం. దీనికి వాడబడిన గ్రీకు పదానికి అర్థం అంటే ఇంకొక అర్థం ఏంటంటే పైనుండి జన్మించాలి, అంటే పరలోకం నుండి పుట్టుట. నికోదేము పేరు ప్రఖ్యాతులున్న సన్హెద్రిన్ సభ్యుడు. ఆయన పరిసయ్యుడు కాబట్టి ధర్మశాస్త్ర విద్వాంసుడు, దైవశాస్త్ర నిపుణుడు. అయినా అతనికి దేవుని రాజ్యాన్ని గురించి సాధారణ జ్ఞానం లేదు. అంటే మామూలుగా శాస్త్రజ్ఞులకు అన్ని సైన్స్ విషయాలన్నీ తెలుసు. మరి దైవశాస్త్రం తెలిసిన వాళ్ళకి దైవశాస్త్ర విద్వాంసుడు ఈయన, మరి ఆయనకు అన్నీ తెలిసి ఉండాలి కదా. కానీ ఈ చిన్న విషయం కూడా ఆయనకు తెలియదు. యేసు ప్రభు పై విధంగా చెప్పినప్పుడు అతనికి శారీరకంగా పుట్టాలా, ఆత్మీయంగా పుట్టాలా అని రెండు అర్థాలు ఆయనకు స్ఫురించాయి. కొత్తగా జన్మించడము అంటే తల్లి గర్భం నుండి తిరిగి జన్మించుట కాదు, కానీ ఆత్మీయంగా పైనుండి జన్మించాలని తెలుసుకున్నాడు. ప్రభువు వివరించి అతనికి చెప్పాడు. పశ్చాత్తాపపడినప్పుడు క్రీస్తుని విశ్వసించిన వారిలో నూతన జీవం పుడుతుంది. కొత్త జన్మ అనే మాట ద్వారా యేసయ్య మూడు సంగతులు బోధిస్తూ ఉన్నాడు. మొదటిది, కొత్తగా జన్మించకపోతే జీవం ఉండదు, దేవునితో సంబంధం ఉండదు. యోహాను 14లో శిష్యులతో వివరిస్తూ ఉన్నాడు. రెండవది, కొత్త జన్మలో దేవుని రాజ్యమును నూతన దృక్పథంతో చూడగలం. యోహాను 3:3లో చెప్పినాడు దేవుడు. దేవుని వాక్యం స్పష్టంగా అర్థమవుతుంది. పరిశుద్ధాత్మని కార్యాలు, అద్భుతాలు నమ్ముతాం. అప్పుడు అనుభవపూర్వకమైన విశ్వాసం పుడుతుంది. ఏ విశ్వాసమైనా అనుభవం మీద ఆధారపడి ఉంటే తప్పనిసరిగా అది స్థిరపడుతుంది, బలపడుతుంది. మూడవది, కొత్తగా జన్మించడం ద్వారా ఇంకో పరిధిలోకి వెళ్ళి దేవుని రాజ్య చట్టం పరిధిలోకి వస్తాం. మనం ఎప్పుడైతే తిరిగి జన్మిస్తామో అప్పుడు దేవుని రాజ్య వాసులం, ఆ పౌరులం, రాజ్య పౌరులం. కాబట్టి ఆ చట్టం మనం పాటించాలి. ఇదేం బలవంతంగా చేయమని ఎవరు చెప్పట్లా. మనం ఎప్పుడైతే తిరిగి జన్మిస్తామో అప్పుడు ఆటోమేటిక్గా మనకే ఆశ పుడుతుంది, మన రాజ్య నిబంధనలు పాటించాలి, రాజ్య చట్టాలు పాటించాలి అని. ఆ విధంగా మనం ఉండాలి అని ప్రభు చెప్తూ ఉన్నాడు.
తిరిగి జన్మించుట అంటే కేవలం రక్షణ పొందుటే కాదు, ఇది ఒక కొత్త అనుభవం. దేవుని రాజ్యంలో ప్రవేశం పొందుటకు అవసరమైన అసాధారణ మార్పులు మనలో కలుగుతాయి. కొత్తగా జన్మించుటకు మనకు ఒక కొత్త పునాది కావాలి. వాక్యం యొక్క సత్యంపై మన జీవితాలు కట్టుకోవాలి. మన పాత భవనంలోనే మార్పులు రిపేర్లు చేసుకోకుండా కొత్త భవనం కట్టుకోవాలి. ఎందుకంటే మన శరీరం దేవుని ఆలయం కావాలి. మనకు కొత్త స్వభావము, కొత్త సిద్ధాంతాలు, కొత్త ప్రేమలు, కొత్త గమ్యాలు, ఇవన్నీ కొత్త కొత్తగా ఉండాలి. నూతన సృష్టి కావాలి. 2 కొరింథీ 5:17లో పౌలు ఈ విధంగా అంటున్నాడు, కాగా ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము కొత్తవాయను అంటున్నాడు. ఆ విధంగా మన జీవితాలు నూతన పరచుకోవాలి. మరి మనకు చాలా కాన్ఫిడెన్స్ ఉండిండొచ్చు, కానీ అప్పుడప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం తిరిగి జన్మించామా, మన జీవితంలో ఏం మార్పులు వచ్చినాయి, ఇవన్నీ చూసుకుంటూ ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, తిరిగి జన్మించడం ఎంత అవసరమో తెలుసుకుందాం నైనా. తండ్రి, మేము ఎవరేమైనా తప్పిపోయి ఉంటే తిరిగి పశ్చాత్తాప హృదయంతో మీ సన్నిధికి వచ్చి తిరిగి జన్మించే కార్యక్రమం చేసేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.